ప్రాణాత్మ శరీరాలు ఎల్లప్పుడూ ఆయన చిత్తంలోనే కొనసాగుతున్నాయా? కొన్నిసార్లు నీకు నచ్చని పరిస్థితులు ఉండొచ్చు, కానీ దేవుడు అక్కడ నీకు ఒక పరిస్థితి నీకు చెప్తున్నారు, బోధిస్తున్నారు, దానికి నువ్వు లోబడుతున్నావా? విధేయత చూపిస్తున్నావా? నువ్వు హండ్రెడ్ పర్సెంట్ దేవుడు చెప్పిన మాట నమ్మాలి. దేవుడు ఎలా ఉండమంటే అలా ఉండాలి. ఎప్పుడూ ఇది చేయాలి, ఎల్లప్పుడూ. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడతాడు. బాగా అర్థం చేసుకోండి. ఒక్క రోజుతో అయిపోయింది కాదు, ఒక పూటతోనే అయిపోయింది కాదు. ఎందుకంటే ఆయన దొంగ రాకడ వల్లే ఆయన రాకడ ఉంటుంది. ఆ యొక్క యజమానుడు వచ్చినప్పుడు ఎవరైతే ఏ యొక్క సేవకుడైతే నమ్మకంగా సేవకు నమ్మకంగా పనిచేస్తున్నారో ఖచ్చితంగా.